Hi friends, welcome to snacksbutta. చూస్తున్నారుగా, శుభ్రంగా కడిగి ఇలా పొట్టు తీస్తున్న ఈ కొమ్ములు పచ్చి పసుపు కొమ్ములు. వీటితో ఏం చేసుకుంటాం అనుకుంటున్నారా? చాలానే చేసుకోవచ్చు. ఇలాగే వీటిని ముద్దగా చేసుకొని కూరల్లో పసుపు పొడి బదులుగా ఈ పచ్చి పసుపు కొమ్ముల పేస్ట్ కూడా వేసుకోవచ్చు. రెండు, ఈ పచ్చి పసుపు కొమ్ముల్ని సన్నని ముక్కలుగా తరుక్కొని తడిపోయేదాకా ఆరబెట్టుకుని చిన్న చిన్న ముక్కలు కోసుకొని ఉప్పు, కారం, కాసంత ఆవాపిండి, సరిపడా నిమ్మకాయల రసం దీంట్లో కలుపుకుంటే మంచి పచ్చడి తయారవుతుంది. నా స్నేహితురాలు ఒక ఆవిడ ఈ పచ్చి పసుపు కొమ్ములతో జామ్ కూడా తయారు చేసింది. అది నేను టేస్ట్ చేయలేదు, చాలా కొంచెం మాత్రమే తను ట్రై చేసింది. కానీ రుచి చాలా బాగుందని తను చెప్పిన ఫీడ్బ్యాక్. రుచి ఎలా ఉన్నా ఆరోగ్యం కదా.